అందరికీ నమస్కారం అండి. ఈరోజు నందీశ్వరుడు శివునికి అత్యంత ప్రియుడు ఎలా అయ్యాడో తెలుసుకుందాము. అందరికీ శివుడు గురించి, పార్వతి గురించి, వారి పుత్రులైన వినాయకుడు, కుమారస్వామి గురించి తెలుసు. కానీ శివుడి వాహనము అయిన నందీశ్వరుని గురించి కథ తెలియదు కదా. పూర్వకాలంలో సాలంకాయనుడు అనే ఒక మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు శిలాదుడు. శిలాదుడికి సంతానము లేదు. సంతానం కోసము అతడు చెయ్యని వ్రతం లేదు, స్నానము చేయని తీర్థము లేదు. అయినా ప్రయోజనం కలగలేదు. చివరకు శిలాదుడు హిమాలయ పర్వతానికి వెళ్ళి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా చాలా కాలం గడిచింది. శిలాదుడు పట్టు వీడలేదు. అతని చుట్టూ పుట్టలు పెట్టాయి. ఎట్టకేలకు అతని తపస్సుకు మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శిలాదుడు శంకరుడికి నమస్కరించి, దేవదేవ, ఆశ్రితవత్స, అనాథరక్షక, నాకు సంతానం లేదు. నా వంశము నిలవడానికి అయోనిజి అయిన కుమారుడిని ప్రసాదించు. అతడు వేద వేదాంగ విధుడు, విద్వాంసుడు, సకల శాస్త్ర కోవిదుడు, గుణ సంపన్నుడు, గొప్ప శివభక్తుడు, దీర్ఘాయుషు కలవాడు అయి ఉండాలి అని వరం కోరాడు. శిలాదుని ప్రార్థన మన్నించి ఈశ్వరుడు, నువ్వు కోరుకున్న కుమారుడు లభిస్తాడు, కానీ అల్పాయుష్కుడు అవుతాడు అన్నాడు. శిలాయుధుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఎంతకాలమైనా సంతానం కలగలేదు. ఇక లాభం లేదనుకుని సంతానం కోసం యాగం చెయ్యాలని సంకల్పించి యజ్ఞగుండాన్ని తవ్వుతున్నాడు. విచిత్రంగా అందులో ఒక బాలుడు కనిపించాడు. చూడచక్కని రూపురేఖలు, అందచందాలు, శరీర సౌష్టము కలిగి ముద్దులు మూటగడుతున్న ఆ బాలుని ఇంటికి తెచ్చి పెంచుకోవడం మొదలుపెట్టాడు శిలాదుడు. ఋషి దంపతులు ఆ బాలుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఒక రోజున అతనికి నామకరణం చేద్దామనుకున్నారు. అప్పుడు ఆకాశవాణి, ఋషివర్య, ఈ బాలుడు మీకే కాదు, ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కూడా ఆనందం కలుగజేస్తాడు. కాబట్టి ఇతనికి నందుడు అని నామకరణం చెయ్యండి అన్నది. ఆకాశవాణి చెప్పిన ప్రకారం బాలుడికి నందుడని నామకరణం చేశారు. 8వ ఏట ఉపనయనం చేశారు. విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపారు. బాలుడు ఏకసంధాగ్రాహి కావడంతో కొద్ది కాలంలోనే సమస్త విద్యలు నేర్చుకున్నాడు. ఒక రోజున శిలాదుని దంపతులు నందుడిని దగ్గర కూర్చోపెట్టుకుని, ఆశ్రమ ప్రాంగణంలో ముచ్చటలాడుతున్నారు. ఆ సమయంలోని సూర్యదేవుడు, వరుణుడు శిలాదుని ఆశ్రమానికి వచ్చారు. స్వాగత సత్కారము, కుశల ప్రశ్నలు అయిన తరువాత నందుని జాతకము చెప్పమని వారికి అడిగారు. ఆ బాలుడు మంచి విద్వాంసుడు, గొప్ప శివభక్తుడు, గుణ సంపన్నుడు, కానీ ఆయుష్ మాత్రం లేదు అన్నారు వాళ్ళు. ఆ మాట విన్న శిలాద దంపతులు చింతించడం ప్రారంభించారు. కుమారుడు వారి వద్దకు వెళ్ళి, తండ్రి, మీ విచారానికి కారణం ఏమిటి అన్నాడు. అప్పుడు నందుడు నందుని తల్లిదండ్రులు నవనిధులు, సమస్త విద్యలు ఉన్నప్పటికీ, అష్ట ఐశ్వర్యములు ఉన్నప్పటికీ శివుని అనుగ్రహము దొరకదు. కానీ శివుని అనుగ్రహము ఉంటే అవన్నీ వస్తాయి. కాబట్టి నన్ను ఆశీర్వదించి పంపండి, శివుని అనుగ్రహం సంపాదిస్తాను అన్నాడు. తల్లిదండ్రులు ఆ బాలుణ్ణి తపోవనానికి తీసుకువెళ్ళి తల్లిదండ్రులు దేని గురించో విపరీతంగా బాధపడుతున్నారని ఆ బాధ తీర్చమని అడగడానికి నందుడు కేదారము వెళ్ళి అక్కడ తపస్సు ప్రారంభించాడు. నందుడు తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి నందుడు, ప్రభు, నీ దర్శన భాగ్యం కలిగిన తర్వాత ఇంకా కావాల్సింది ఏముంది? ఎల్లవేళలా యందు నీ దగ్గర ఉండేటట్లు, నీకు సేవలు చేయనట్లుగా నన్ను అనుగ్రహించు అన్నాడు. అతని కోరికను మన్నించాడు శివుడు. దీర్ఘాయుష్వంతుడివై మాతో పాటు ఉండు అన్నాడు శివుడు. ఆ తర్వాత నందుడు శివుడితో కలిసి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు సేవలు చేస్తాడు. అతని ప్రవర్తన శివునికి బాగా నచ్చుతుంది.
శివుడు త్రిలోకవాసులను పిలిచి అందరి సమక్షంలో నందీశ్వరుడికి ప్రమద గణాధిపత్యము నిచ్చాడు.
ఒక శుభముహూర్తాన శివుడు
అప్పుడు మర్తులు, సుకీర్తి అనే
కుమార్తెలతో నందీశ్వరుడికి వివాహం చేశారు. ఆ సంతోష సమయంలో శివుడు నందీశ్వరుడితో, నీవు నా భక్తుడువు శివుడు నందీశ్వరుడితో, నీవు నా భక్తుడివే కాదు, కార్యావసరములయందు మంత్రి, అవసరం వచ్చినప్పుడు భృచ్యుడివిగా నా వాహనము అయ్యి ముల్లోకాలను జయించగల బల పరాక్రమములు కలిగి ఉంటావు. నీ తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, 5 తరాల వాళ్ళు నా రుద్రగణాల్లోని చేరగలరు అని దీవించాడు. ఈ రకంగా శివుడికి అయోనిజుడైన కుమారుడు శివుని వాహనమైన నందీశ్వరుడు అయినాడు. ఇది నందీశ్వరుని కథ. ఓం నమః శివాయ.